Welcome to VenMani Vlogs. Today recipe double ka meetha. Taste చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక గిన్నెలో పాలు తీసుకొని దానిలో మిల్క్ పౌడర్ యాడ్ చేయాలి. కలుపుతూ ఉండాలి. సరిపడా షుగర్ అంటే 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. అడుగు అంటుకుపోతూ ఉంటుంది, దగ్గరే ఉండి తిప్పుతూ ఉండాలి. అంచులు వెంపటి ఏదన్నా పట్టేస్తూ ఉంటే ఎప్పటికప్పుడు గీరి లోపలికి అనుకుంటూ ఉండాలి. ఎక్కువ టైం కూడా తీసుకోదు. అలా బబుల్స్లా ఫామ్ అవుతుంది అంటే చిక్కపడిపోతుంది అనేసి అర్థం. అది అలా చిక్కపడినప్పుడు తీసి పక్కనుంచండి. బ్రెడ్ స్లైసెస్ ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకొని 4 ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్ మీద నెయ్యి వేసి కాల్చుకోవాలి. సిమ్లోని దోరగా కాగనివ్వాలి. ఒక సైడ్ కాలిన వెంటనే నెక్స్ట్ సైడ్ కూడా తిప్పి కాల్చనివ్వాలి. ప్యాన్ మీద కాల్చుకుంటే నెయ్యి ఎక్కువగా పట్టదు, ఈజీగా అయిపోతుంది. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ అయినా పర్వాలేదు, నెయ్యితో అయితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఈలోపు ప్యాన్లో షుగర్ వేసి వాటర్, షుగర్ 1 కప్పు తీసుకున్నాను నేను, వాటర్ కూడా అంతే 1 కప్పు తీసుకున్నా. ఇలాచీ పౌడర్, కుంకుమ పువ్వు. షుగర్ పాకమేమీ అవసరం లేదు. కరిగిపోగానే బ్రెడ్ పీసెస్ కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. షుగర్ అంతా ఈ బ్రెడ్ పీసెస్కి పట్టేలా కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా మిల్క్ యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది.
అన్ని స్లైసెస్కి పట్టే విధంగా కలుపుకోవాలి. మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న కోవా కూడా, కోవా గట్టిగా అయిపోతే కొంచెం పాలు యాడ్ చేసి కొంచెం పేస్ట్లా చేసుకోవచ్చు. అలా ఉండలు లేకుండా మీకు చూపిస్తున్న విధంగా అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ కోవాని బ్రెడ్ మీద వేసి కలుపుకోవాలి. పేస్ట్ లాగా కలపకూడదు, అక్కడక్కడ కొంచెం క్రీమీ క్రీమీగా కనిపిస్తూ ఉండాలి. అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ దోరగా వేగనివ్వాలి. ఈ విధంగా చేస్తే డబల్ కా మీటా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో చేసింది ఒక్కసారి టేస్ట్ చేసి బయట తింటే ఇంక అసలు నచ్చను కూడా నచ్చదు, అంత బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.